రానున్న 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ ఆదేశాల మేరకు బుధవారం yellareddy ఆర్డీవో కార్యాలయంలో ఆర్డీవో పార్థ సింహారెడ్డి అధ్యక్షతన revenue, police, irrigation, municipal, fire, విద్యుత్ తదితర శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. భారీ వర్షం హెచ్చరికల నేపథ్యంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆర్డీవో సూచించారు. భారీ వర్షాల వల్ల మండలంలోని ప్రజలతో పాటు పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సమీక్షా సమావేశంలో సూచనలు చేయడం జరిగిందన్నారు. అధికారులు అందుబాటులో ఉంటూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.